గత ప్రభుత్వం ఎస్వి జూ పార్కు రోడ్డులోని TTD భూమిని అన్యాక్రాంతం చేసిందని, దీన్ని తిరుమల తిరుపతి దేవస్థానం తిరిగి స్వాధీనం చేసుకోబోతుందని TTD chairman B R Naidu మీడియాకు తెలిపారు.
టూ థౌజండ్ ఫోర్టీన్లో దాని యొక్క సంబంధించినటువంటి భూమిని దేవలోకి ఈ టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. రెండు వేల పదిహేనులో ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ ఇష్యూ వస్తే దాన్ని టూ థౌజండ్ ట్వంటీ వన్లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దానికి క్లియరెన్స్ ఇచ్చింది. ఇది ఎన్విరాన్మెంట్ కింద రాదు, you can go ahead with the project. ఆ తర్వాత twenty four eleven two thousand twenty one G O M S number twenty four ద్వారా ఇరవై ఎకరాల ల్యాండ్ని ముంతాజ్ హోటల్కి గత ప్రభుత్వం అలాట్మెంట్ చేయడం జరిగింది. ఆ ఇరవై ఎకరాలతో పాటు ఇంకొక ఐదు ఎకరాలు ఎంఆర్కేఆర్ అంటే మేడా మల్లికార్జున రెడ్డి ఆర్ సంథింగ్ ఆ ప్రాపర్టీస్కి ఐదు ఎకరాలు ఇచ్చారు. ఇది ముంతాజ్ హోటల్ ఎప్పుడైతే వచ్చిందో ఆ బోర్డులన్నీ చూసి హిందూ సంఘాలు చాలా పెద్ద ఎత్తున ధర్నాలు చేయటం, గొడవలు చేయటం, వాళ్ళందరూ మా దగ్గరికి రావటం, చీఫ్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళటం, రిప్రజెంటేషన్ ఇవ్వటం, ఇవన్నీ జరుగుతూ వచ్చింది. ఈ విషయాలన్నీ కూడా two thousand twenty four November ఎయిటీన్త్న జరిగినటువంటి TTD బోర్డు సమావేశంలో ఈ పాయింట్ నెంబర్ వన్ జీరో కింద టూ కింద దీన్ని టేకప్ చేయడం జరిగింది. TTD మీద విషప్రచారం చేస్తున్నారు, దాన్ని మేము TTD తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం.
చూసినట్టయితే మీరు మా బోర్డు సభ్యులు కావచ్చు, చైర్మన్ కావచ్చు, టీటీడీని ఎంత డెవలప్ చేయాలో, పిలిగ్రిమ్స్ కి ఏ విధంగా డివోటీస్ మనం ఎంత హెల్ప్ చేయాలో, వాళ్ళకి వచ్చిపోయేదానికి ఎక్కడ కూడా చిన్న ఇబ్బంది లేకుండా చేసే విధంగా అన్ని దాంట్లో కూడా సరే, ప్రసాదంలో కావచ్చు, లడ్డు దాంట్లో కావచ్చు, శ్రీవారి టికెట్స్ లో కావచ్చు, అన్నింటిలో కూడా మేము దగ్గరుండి డెవలప్ చేయటం, వాళ్ళు హ్యాపీగా వెళ్ళే విధంగా చూస్తున్నాం. ఈ రోజు వాళ్ళు ఏదైతే నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక పదవిలో నుంచి వెళ్ళిపోయిన తర్వాత దా పదవిలో ఉన్నప్పుడు ఏ విధంగా రెస్పెక్ట్ ఉన్నామో ఆ విధంగా గౌరవంగా ఇంట్లో కూర్చొని హ్యాపీగా దేవుడికి ఏమైనా చేసేటువంటి పాపాలు ఉన్నా కూడా మేము ఉన్నప్పుడు పాపాలు చేసామని వాళ్ళందరం తెలుసుకొని ఈ రోజు భగవంతుని ప్రార్థన చేయాల్సింది పోయేసి ఇరవై నాలుగు గంటలు ఒక రూమ్ లో కూర్చొని ఒక కెమెరా ముందు పెట్టుకునేసి ఏదంటే అది టైం పాస్ మాట్లాడుకొని ఏదో ఒకటి బురద చల్లాలా. అసలు ప్రతి రోజు టీటీడీని ఈ విధంగా రోడ్డు పాలు చేయడం అనేది చాలా చాలా తప్పు.